విశాఖ స్టీల్ ప్లాంట్ లో కార్మికుల తొలగింపులు ఆపండి విశాఖ ఎంపీ గాజువాక ఎమ్మెల్యే తెరవాలి అని సిఐటియు డిమాండ్ చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ లో గత మూడు మాసాల్లో మూడు వేల మందికి పైగా కాంట్రాక్ట్ కార్మికులను స్టీల్ యాజమాన్యం అక్రమంగా తొలగించిందని అన్నారు ఎడారిన ఎడారి అయిపోయేటువంటి పరిస్థితి అనేటువంటి ఏర్పడతా ఉంది కాంట్రాక్ట్ కార్మికులను ఈ రకంగా తొలగించడం ఎందుకు స్థానిక ఎమ్మెల్యే పలా శ్రీనివాస్ అట్లాగే ఎంపీ భరత్ ఎందుకు నోరు మెలపడాన్ని అడుగుతున్నాం మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామంటే ఈరోజు మీ నోరు మెలపండి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడాన్ని అక్రమంగా తొలగించడాన్ని అడ్డుకోండి స్టీల్ మంత్రితో మాట్లాడండి మీరు చేయాల్సినటువంటి పని ఎందుకు చేయడం లేదు రెండో విశాఖ స్టీల్ ప్లాంట్ సక్రమంగా నడిపిస్తామని చెప్పి చెప్పారు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ నడవాలంటే ఉత్పత్తి పెరగాలి కార్మికులు ఉండాలి కార్మికులు లేకుండా ఉత్పత్తి ఎలా పెరుగుతుంది ఇప్పటికే ఆఫీసర్లు పర్మనెంట్ ఎంప్లాయీస్ పన్నెండు వందల పదమూడు మంది ఈ నెల ముప్పై ఒకటో తేదీ మార్చి ముప్పై ఒకటో తేదీన వీఆర్ఎస్ తోటి బయటికి పంపించారు పదవి విరమణ చేశారు ఈ ఇంకా కూడా తొలగించాలని ప్రయత్నం చేస్తున్నట్టు పత్రికల్లో వస్తున్నాయి అందువల్ల ఈ రోజు ఉద్యోగుల్ని ఆఫీసర్ని తొలగించి వాళ్ళు కూడా కావాలని కావాలనే తప్పనిసరి పని వచ్చి తట్టుకోలేక ముగ్గురు పని ఒక చేయాల్సి వస్తుంది ఐదు వేల మూడు వందల ఖాళీలు ఉన్నాయి వాటి నింపల ఐదేళ్ల నుంచి ఒకరిని రిక్రూట్ చేయాలి అందువల్ల ఈ రకంగా నువ్వు అక్రమంగా తొలగింపులనే చేసి స్టీల్ ప్లాంట్ ని మూడవ దాసరాన్ని స్థిరిపిస్తాం మూడో బ్లాస్ నడిపిస్తాం అని చెప్పేవాళ్ళు ఏ రకంగా నడిపిస్తారు మనసు లేకుండా అని అడుగుతున్నాం కార్మికులు లేకుండా ఉత్పత్తి ఎలా పెరుగుతుందని అడుగుతున్నా సమాధానం చెప్పండి అందుకని ఈ రోజు మీరు ప్రధానమైనటువంటి ఈ తొలిగింపులనేటువంటి అక్రమ చేయని స్థానిక ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నవాళ్ళు అడ్డుకుంటారా లేదా లేకపోతే మా ఉద్యమం తీవ్ర అవుతుంది నిర్వహిక సమ్మెకి కాంట్రాక్ట్ కార్మికులు సిద్ధమవుతున్నారు కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పటిదాకా కూడా మేము అనేక రూపాల్లో పోరాటం చేసినా ఈ రోజుకి కూడా దాన్ని ఉత్పత్తి జరగడం ఈ రోజుకి పదిహేను సాగుతోంది పదిహేను వందల ఇరవై ఆరు రోజుల నుంచి ఉత్పత్తి నూట పదమూడు శాతం కూడా ఉత్పత్తి జరిగితేనే ప్లాంట్ భవిష్యత్ ఉంటుంది లాభాలు వస్తాయి మీరు సాయంత్రం సక్రమంగా నడిపిస్తామని ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలంటే ముందు ఈ రోజు రిక్రూట్మెంట్ చేయాలి కొత్తగా తొలగించడం చేయకూడదు అట్లాగే మూడవ సరుకులు సప్లై చేయాలి అలాగే మూడు కన్నీల వెనప్ప ఖనిజాన్ని మైన్స్ అనేటువంటి ఇవ్వాలి ఆర్సార్ మెట్టలు మైన్స్ గురించి అడుగుతున్నారు కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై సంవత్సరాలు నడిచే దానికి ఎందుకు మీరు మైన్స్ అడగడం లేదని అడుగుతున్నా అందుకని ఈ రోజు ప్రభుత్వం యొక్క వైఖరి కేవలం ప్రైవేట్ యాజమాన్యాన్ని తొత్తుగా వహించే పద్దతులు వ్యవహరిస్తా ఉంది విశాఖ శ్రీని కాపాడాలని కానీ దీన్ని నడపాలని కానీ నిర్వహించాలనేటువంటి పద్దతులు లేదు దీన్ని సీఐటి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సి వస్తుంది ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు మీద యావత్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ రోజు మా ఉద్యమాన్ని తీవ్రం చేసేటువంటి పరిస్థితి వస్తుంది అవసరమైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్ల ముట్టని కూడా సిద్ధమవుతున్నారు అందువల్ల అన్ని రూపాల్లో కూడా మా పోరాటాన్ని ఉద్రితం చేస్తామని హెచ్చరిస్తున్నారు